నీ వల్ల నీ సాంగ్ వల్ల ఎన్టీఆర్ ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట రాజమౌళి. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. మరి జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళి మధ్య ఎలాంటి బాండింగ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఎందుకు అనంటే త్రిబుల్ ఆర్ మూవీతో మరి వీరిద్దరి మధ్య చాలా ఫన్నీ కామెడీ వీటికి సంబంధించిన వీడియోలు కూడా ఎంతగానో మనం సోషల్ మీడియాలో యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అలాగే రాజమౌళి చాలా క్లోజ్గా ఉంటారు. ఎటు వెళ్ళినా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే మరొక సినిమా కూడా రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్తో ప్లాన్ చేయాలి అని అనుకున్నారు, కానీ అది కుదరలేదు. అయినప్పటికీ కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ నటన చాలా అద్భుతంగా ఉంటుంది. తెలుగు ఇండస్ట్రీలో మరి తనకు అంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న త్రిబుల్ ఆర్ మూవీతో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఎలాంటి సినిమాకైనా సరే ఆకట్టిపోతాడు, అలా ఉంటుంది మరి తన పర్ఫార్మెన్స్. అయితే ఈ నేపథ్యంలోనే మరి కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న మూవీ గురించి మనందరికీ తెలిసిందే. దేవరా సంబంధించిన ఒక పోస్టర్ రిలీజ్ అవ్వడం, దానికి సంబంధించిన ఒక పాట కూడా రిలీజ్ అవ్వడం మరి ప్రేక్షకులను అభిమానులు ఎంతగానో ఆనందపరిచేస్తుంది. ఇక దర్శకధీరుడైన రాజమౌళి కూడా ఆ పాట విని మాత్రం ఇక తెలుగు ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది నీ వల్ల అంటూ కూడా జూనియర్ ఎన్టీ ఎన్టీఆర్పై షాకింగ్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. మరి నెక్స్ట్ రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్ విషయంలో స్టెప్ తీసుకుంటాడా లేదా అనేది మాత్రం ఇంతవరకు క్లారిటీ రాలేదు.